ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం ద్వారా అందిన అర్జీలకు నిర్దేశించిన సమయంలోగా పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు ముక్కంటి భాస్కర్రావు, ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే కాజావల్లిలతో కలిసి డిఆర్ఓ పుష్పమణి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై అందిన దరఖాస్తులకు నాణ్యమైన పరిష్కారాన్ని అందించాలని చెప్పారు. నిర్దేశించిన సమయం దాటకుండా దరఖాస్తులను పరిష్కరించాలని, నిబంధనల మేరకు లేని దరఖాస్తులను అందుకు గల కారణాలను దరఖాస్తుదారునికి వ్రాతపూర్వకంగా తెలియజేయాలని అన్నారు. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో రెండు వందల ఇరవై తొమ్మిది దరఖాస్తులు అందాయని డిఆర్ఓ పుష్పమణి తెలియజేశారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనుమతులు లేవు, అనుమతులు లేకుండా.
ఎలక్ట్రిసిటీ.